Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. మిత్ర ప్రేమకు దగ్గర అవ్వాలి అని జరగనిదంతా కూడా జరిగింది అని, లేని ప్రెగ్నెన్సీని ఉంది అని చెప్పి చివరాఖరికి తనంతట తానే తాలిబొట్టు కట్టుకొని మరీ పెళ్ళైపోయింది అని చెప్పిన మనీషా మోసాలకు కుట్రలకు అయితే ఒక పెద్ద పులి స్టాపే పడిద్దనే చెప్పాలి. ఎందుకు అంటే అరవింద మిత్రకు పుట్టబోయే కూతురు మాత్రమే మిత్రను కాపాడగలుగుతుంది, కాబట్టి మనీషాకి ఆడపిల్ల పుడితే బాగుంటుంది అని చెప్పి అరవింద దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న మనీషా అసలు నాకు నిజమైన ప్రెగ్నెన్సీ కాదు, ఇప్పుడు నాకు నిజంగా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ రావాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని మిత్రకు ఇక అరవిందమాలిని కుటుంబానికి శాశ్వతంగా దూరం అయిపోయేటట్టుగా అయితే తాను తీసుకున్న గోతులో తానే పడబోతుంది మనీషా. మరి ఇంతకీ మనీషా ఏం చేసి మిత్ర ఫ్యామిలీకి దూరం కాబోతుంది, తాను తీసుకున్న గోతులో తానే పడింది అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక డాక్టర్స్ అయితే మనీషా ప్రెగ్నెంట్ నిజమా కాదా అన్నది ఫోన్కి మెసేజ్ వస్తుందని చెప్తారు కదా. ఇక వెంటనే ఇంట్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. మిత్ర వచ్చి ఏమైంది, అందరూ ఇలా వెయిట్ చేస్తున్నారు అని అనగానే కరెక్ట్ టైంకి వచ్చారు బావగారు, ఈ రోజుతో మనీషా మోసాలన్నీ బయటపడబోతున్నాయి, ఇక అత్తయ్య గారు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ పంపించారు, ఇప్పుడు అవి మెసేజ్ రాబోతున్నాయి అని అనటంతో మెసేజ్ చూసిన తర్వాత ఇక మనీషా ప్రెగ్నెన్స్ కాదు అన్నదైతే రిప్ రిపోర్ట్లో అయితే మెసేజ్ వస్తుంది. ఇక జయదేవ్ అయితే ఆనందానికి అవతలే ఉండవు. ఛా, ఇదేంటి మనీషా ప్రెగ్నెంట్ అనుకున్నానే, సంతోషపడ్డాను, నా కొడుకుని కాపాడడానికి భూమి మీదకి ఆడపిల్ల వస్తుంది అనుకున్నానే, ఇలా జరిగిందేంటని డిసప్పాయింట్లో ఉంటుంది మన అరవింద. కానీ అరవింద్ అనుకుంటూ ఉంటుంది, నన్ను క్షమించు లక్ష్మి, నా మీద నాకు నాకు నా మీద కన్నా నా మీద నీకే నమ్మకం ఎక్కువైంది, నా పెంపకాన్ని నేను నేను తూచా నా పెంపకానికి నేనే మచ్చ వేశాను, కానీ నువ్వు మాత్రం నీ తాలిబొట్టు మీద నా పెంపకం మీద నీకు నమ్మకంతో నీ భర్త ఏ తప్పు చేయడు అని ఫస్ట్ నుంచి చెప్తూనే వచ్చావు, మేమే తప్పుగా అపార్థం చేసుకున్నాను అని మన అరవింద మనసులో అయితే ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కోపంతో గట్టి గట్టిగా ఇక అరవింద మనీషా అని పిలవటంతో మనీషా కిందకైతే వస్తుంది. ఎందుకు ఇందరూ ఇలా కోపడుతున్నారు, ఏ తప్పు లేదు, నేను నిజంగానే మిత్రమూలాన తల్లిని అయ్యాను అని మనీషా చెప్తూ ఉంటే, మరి ఈ రిపోర్ట్స్ ఏమంటావు మనీషా, ఈ రిపోర్ట్స్ అబద్ధమంటావా? నువ్వు తల్లివి కాలేదు, నువ్వు కావాలని మిత్ర ప్రేమకు దగ్గరవ్వాలని ఏ రకంగా వెళ్తే నీ పని అవుతుందా అని చెయ్యని పెళ్ళికి చేసుకున్నానని, ఇక ప్రెగ్నెంట్ రాకపోయినప్పటికీ కూడా ప్రెగ్నెంట్ వచ్చిందని ఈ రకంగా ఎన్నెన్నో అబద్ధాలు చెప్తూ వచ్చావు, ఇక లాభం లేదు, నిన్ను నేను ఈ ఇంటి నుంచి గెంటేసే లోపల నువ్వే వెళ్ళిపోతే మంచిది అని చెప్పేసి అరవింద్ అంటూ ఉంటే జయదేవ్ అయితే పోతావా పోవా ఇంటి నుంచి, మా ఇంటికి ఒక శనిగ్రహణం పట్టినట్టు పట్టావు కదా ఇంతకాలం, వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పేసి మిత్రతో సహా మనీషాని చీకొట్టి బయటకైతే గెంటేస్తూ ఉంటారు. అదే సమయంలో డాక్టర్ అయితే ఇంటికైతే వస్తారు. ఆంటీ డాక్టర్ వచ్చారు, కావాల్సి వస్తే చెకప్ చేయించండి ఆంటీ అని అంటూ ఉంటే బ్లడ్ రిపోర్ట్స్ రాకముందు చేపిద్దామనుకున్నాను, రిపోర్ట్స్లోనే మంచిగా వచ్చిన తర్వాత ఇక డాక్టర్తో నాకేం పని అని అంటూ ఉండగా అరవింద్కి ఫోన్ కాల్ వస్తుంది. సారీ అరవింద గారు, యాక్చువల్గా అది ఏ మనీషాకి పంపించబోయి డి మనీషాకి పంపించేశాం, నిజమైన రిపోర్ట్స్ ఇప్పుడు మీకు పంపిస్తున్నాం చూడండి అని డాక్టర్ చెప్పడంతో మనీషా ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత అరవిందతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక లైవ్లో ఎలాగో డాక్టర్ రావటంతో తను ప్రెగ్నెంటా కాదా అని చెప్పండి డాక్టర్ అని చెప్పటంతో డాక్టర్ గారు మనీషా మనిషే కాబట్టి ఎస్ she is pregnant అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పటంతో ఇంటిల్లాదిపాది ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే డాక్టర్ జాగ్రత్తగా చూసుకోండి, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళను బాధ పెట్టకూడదు అని బయటకైతే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే చెప్పాను కదా ఆంటీ, నేను చెప్పాను కదా, ఏ ఆడపిల్లైనా తల్లి కాకుండా ఒక వ్యక్తి ద్వారా గర్భం దాల్చుకోకుండా తప్పు జరిగిపోయింది, గర్భం దాల్చాను అని ఎవరైనా చెప్తారా ఆంటీ? నేను మోసం చెయ్యను ఆంటీ, నేను అబద్ధం చెయ్యను, అబద్ధం కూడా చెప్పను. ఎందుకంటే నా కడుపులో పెరుగుతున్నది మిత్ర రక్తమే కాదు, నా కడుపులో పెరుగుతున్నది మిత్ర బిడ్డే కాదు, మీరు పెట్టుకున్న నమ్మకం కూడా అంటే నమ్మకం కూడా అని చెప్పేసి మనీషా అయితే సెంటిమెంట్ డైలాగులు వేయటంతో అరవింద నన్ను క్షమించు మనీషా, నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఇక నుంచి నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా అపార్థం చేసుకోను, జాగ్రత్త, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ తర్వాత చూడు లక్ష్మి, మనీషా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిపోయింది, నీకు చివరి అవకాశం కూడా ఇచ్చాను, నువ్వు అందులో కూడా తేల్చుకోలేకపోయావు. ఇక నుంచి తను కడుపుతో ఉంది కాబట్టి తను ప్రెగ్నెంట్ కాదు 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 అంటే తను శారీరకంగా మానసికంగా చాలా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి మనీషాని ప్రెగ్నెంట్ అనే విషయంలో ఈ ఇంట్లో టాపిక్కే రాకూడదు అని చెప్పేసి అరవింద మనీషా మీద ఇంకెప్పుడు కూడా లేనిపోని మాటలు నీ భర్త మీద ఉన్న ప్రేమతో తనని నువ్వు బ్లాక్మెయిల్ చేసి తనని బ్యాట్ చేయటానికి ప్రయత్నం చెయ్యొద్దు అని అరవింద్ అయితే వెళ్ళిపోతుంది. అక్క ఏంటక్కా ఇది, ఎంతో సపోర్టుగా ఉన్న అరవింద అత్తయ్యేనా నీతో ఇలా మాట్లాడుతుంది అని నాకైతే అనిపిస్తుందక్క అని అంటూ ఉంటే ఏం చేయమంటావు, ఇక ఆ మనీష ఆడుతున్న నాటకాలు ఇవన్నీ కూడా అని అంటూ ఉంటే అక్క మీకు విషయం తెలుసా, ఫస్ట్ ఫస్ట్ డాక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్సే నిజమైన రిపోర్ట్స్. ఆ తర్వాత మనీషాకి ప్లాన్ అంతా అర్థమైపోయి తన దగ్గర ఉన్న డబ్బు పెట్టి మనుషులతో అడ్డు పెట్టుకొని తర్వాత కథంతా నడిపించింది అని క్లారిటీగా అర్థమైపోతుందక్క అని అంటూ ఉంటే అవును, అయినా ఇప్పుడు ఆ మనీషా వచ్చేసేసి అబద్ధం చెప్పొచ్చు, దొంగ కడుపుతోటి ఇంట్లో నటించేయవచ్చు, కానీ ప్రెగ్నెన్సీ అనేది చాలా రకరకాలుగా ఉంటుంది జాను. నటించిన వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఒకసారి తల్లిని అయ్యాను కాబట్టి నాకు తెలుస్తుంది. అటువంటి సిమ్టమ్స్ ఏమీ లేకోకుండా నెల నెలకి గర్భం పెరక్కోకుండా ఎంతకాలం నటిస్తుందోలే, నటించని. అత్తయ్య గారు ఈరోజు ఎలా అయితే మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాననుకున్నారో అది తప్పకుండా నిజమవుతుంది అని అంటూ ఉంటే ఆ రోజు ఎప్పుడు వస్తుందో అని దేవుడికి వెయ్యి సార్లు అడుగుతున్నానక్క రోజుకి అని చెప్పేసి జాను అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళ డిస్కషన్ని చూసిన తర్వాత, అమ్మ లక్ష్మి, మీ అత్తయ్య ప్రవర్తనకు కారణం మనవరాలు కోసమమ్మా అని చెప్తే నువ్వు ఇప్పుడు గర్భసంచిని జానుకి ఇచ్చేసావు కాబట్టి బాధపడతావు. ఈ విషయం నీ చెల్లెలు తీసుకుంటే ఇప్పుడు జాను కూడా ఈ గర్భసంచి నాకు వద్దు, మా అక్కకి ట్రాన్స్ఫర్ చేసేయండి అని అన్నా అంటారు. ఈ క్రమంలో తల్లి అయ్యే అవకాశాన్ని ఇద్దరూ కోల్పోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ నిజం నీకు నేను చెప్పలేకపోతున్నానమ్మా అని చెప్పేసి జయదేవ్ అయితే మనసులో అనుకుంటూ గదిలోకైతే వెళ్తాడు. ఇక వెంటనే అలానే మౌనంగా ఉంటూ ఉండటంతో ఇక అరవింద్ వచ్చి, ఏంటండి మీలో మీరే చాలా బాధపడుతున్నట్టున్నారే, ఓహో ఈ ఇంటి కోడలైన లక్ష్మికి అన్యాయం చేస్తున్నామనా? చెప్పాను కదండి, లక్ష్మికి అన్యాయం చేయటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఒకప్పుడు మనీషాని ఇంటి నుంచి కానీ మిత్ర జీవితంలో నుంచి ఎలా బయటకు పంపాలా అన్నది పెద్ద సమస్యగా ఉండేది అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ మనీషాని నా కొడుకుకి గండాల నుంచి గట్టెక్కొచ్చబోతుంది అని తెలిసి ఇక నేనేమీ చేయలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది. ఏంటండి ఇంత మాట్లాడుతున్నా మౌనంగా ఉన్నారు? ఇక మిత్రకి ఆడపిల్ల పుడితే ఆ ఆడపిల్ల గండం నుంచి గట్టెక్కేస్తుంది కాబట్టే కదా నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. అయినా కూడా మీరు నన్ను అర్థం చేసుకోవటం లేదేంటి? తల్లి ప్రేమ ఇంతేనండి, లక్ష్మికి అన్యాయం చేస్తున్నానని బాధపడకండి అని అరవింద జయదేవ్తో చెప్తూ ఉన్న మాటలన్నీ కూడా మనీషా వినేసి షాక్ అయిపోతుంది. ఏంటి, నాకు ఆడపిల్ల పుట్టబోతుందని, ఆ ఆడపిల్ల మిత్రను కాపాడుతుందని చెప్పేసి ఇంత చేస్తుందా అరవింద ఆంటీ? రేపొద్దున్న నేను అసలు ప్రెగ్నెంటే కాదు అని తెలిస్తే దేవుడా ఇంకేమైనా ఉందా? కాబట్టి నిజంగానే ఇప్పుడు నేను డూప్లికేట్ ప్రెగ్నెంట్ అయినప్పటికీ కూడా నిజమైన ప్రెగ్నెంట్గా అవ్వాలి, ఆడపిల్లని కనాలి. అంతకన్నా ముందు మీ కళ్ళ ముందు మా పెళ్ళి జరగలేదని ఒక గిల్టీ ఫీలింగ్ ఉండిపోయింది కాబట్టి ఇక మీ కళ్ళ ముందు మా పెళ్ళి జరగాలి అని కడుపుతో ఉన్న వాళ్ళ కోరిక నెరవేరుస్తారు కాబట్టి ఆ రకంగా మిత్ర చేత నిజంగా మూడు ముళ్ళు వేయించుకోవాలి, మిత్రని కలవాలి, మిత్రతో ఆడపిల్ల పుట్టాలి అన్నది మాత్రం కలే. ఎందుకంటే చచ్చిన మిత్ర తన భార్య లక్ష్మిని అని చెప్పేశాడు. కాబట్టి ముందు నేను మిత్ర చేత తాళిబొట్టు కట్టించుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఏదో రకంగా ఏదో ఒక్కొక్క కణాలను ఇంజెక్షన్ రూపం ద్వారానైనా ప్రవేశపెట్టుకొని ఆడపిల్లకి మాత్రం జన్మనివ్వాల్సిందే. ఆ బిడ్డకు మిత్ర తండ్రి కాకపోయినా పర్వాలేదు, కానీ మిత్రకు దగ్గరవటం కోసం ఏదైనా చేస్తాను. కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ ద్వారా బిడ్డని కంటాను అని చెప్పేసేసి మనీష అయితే ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి లక్ష్మికి మాత్రం మిత్ర సపోర్టుగా ఉంటూ ఉంటాడు. నువ్వేమీ బాధపడద్దు లక్ష్మి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ లక్ష్మీకే కవల పిల్లలు పుట్టారన్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అరవింద అంటే వాళ్ళకు తెలియకోకూడదు అని మనీష చాలా జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనీషాకి వచ్చేసేసి మొన్న గెట్ టుగెదర్ పార్టీ జరిగింది కదా, ఆ పార్టీలో కాలేజ్ మేట్స్లో మా మిత్రతో పాటు మనీషాని కూడా ఒక వ్యక్తి అయితే ప్రేమిస్తూ ఉండేవాడు. కానీ అతన్ని చీకొట్టి మనీషా మిత్రని ప్రేమిస్తూ ఉండేది. అతను కూడా మనీషా దగ్గరకైతే రావటం జరిగింది మొన్న ఫేర్వెల్ పార్టీ రోజు. అప్పటి నుంచి కూడా మనీషాని ఫాలో అవుతూ మనీషా వేషాలన్నీ తెలుసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు మనీషా హాస్పిటల్కి వెళ్ళి తనకు ఒక స్పామ్ కావాలి, ఆడపిల్ల పుట్టాలి అని డాక్టర్తో చేతులు కలుపుతుంది కదా. ఇక ఆ స్పామ్ ఆ కణాలు అన్నీ కూడా ఇచ్చేటట్టుగా ఇక మనీషాని ఫాలో అవుతూ ఇక గెట్ టుగెదర్ పార్టీకి వచ్చిన తన బాయ్ ఫ్రెండే ఇక హాస్పిటల్కి వెళ్ళి మనీషా ఎత్తులకు పై ఎత్తులు వేసి కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఇక పెళ్ళి కాకుండానే ఈ రకంగా తనని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్న కాలేజీలో బాయ్ ఫ్రెండే ఇక మనీషా గర్భంలోకి తండ్రి అవ్వేటట్టుగా ప్లాన్ అయితే చేసుకుంటాడు. ఇంటి ముందేమో లక్ష్మి ఒంటరిగా బాధపడుతూ ఉండగా సోది చెబుతానమ్మా సోది చెబుతాను అని చెప్పేసేసి ఒక ఆవిడైతే వస్తుంది. అరవిందమాలిని వాళ్ళు జయదేవ్ వాళ్ళందరూ హాల్లోనే ఉంటారు. ఇక అందరూ అలా హాల్లో ఉండేసరికి ఏమిటి కూనా బాధపడుతున్నావు అని అంటూ ఉంటే, అబ్బే ఏమీ లేదమ్మా అని అంటూ ఉండంగా, నీ గురించి బాధపడుతున్నావు, నీ చెల్లెల గురించి బాధపడుతున్నావు, ఇక నీ చెల్లెలికి పిల్లలు పుడతారు, నీలాగా కవల పిల్లలు పుట్టకపోవచ్చు కానీ ఇక బంగారం లాంటి బిడ్డ మాత్రం నీ చెల్లెలికి పుడతారు. నీ నీ కాపురంలో సమస్యలు రావచ్చు, కానీ ఆ సమస్యలన్నీ కూడా చక్కదిద్దుకునే అంత బలం నీకు ఆ అమ్మవారు ప్రసాదించిందే తల్లి అని ఈ రకంగా అయితే సోదావిడ చెప్తుంది. ఏంటి నాలాగా కవల పిల్లలు పుట్టకపోయినా జానుకి పండంటి బిడ్డ పుడతారా, నాకు కవల పిల్లలు పుట్టారా అని చెప్పేసేసి లక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. అరవింద జయదేవ్ వాళ్ళందరూ ఈ మాట విన్న తర్వాత లక్ష్మికి కవల పిల్లలు పుడితే ఇంకొకరు ఎవరు పుట్టుంటారు, ఆడపిల్లే కదా పుట్టుంటుంది, అయితే ఇప్పుడు ఆ ఆడపిల్ల ఎక్కడ ఉండుంటుంది అని ఈ కోణంలో వీళ్ళు ఆలోచిస్తూ ఉంటే అక్కడేమో కాలేజ్లో తనని ప్రేమించు ప్రేమించు అన్న బాయ్ ఫ్రెండ్ని చీకొట్టడంతో తను ఇప్పుడు చక్కగా తన కణాలను ఇచ్చి మనీషా గర్భంలోకి అయితే ప్రవేశపెడతాడు. మనీషా కూడా అదే కదా కోరుకుంటుంది. సో ఈ రకంగా అయితే మనీషా తల్లి అవుతుంది తన కాలేజ్ మేట్ ఇచ్చిన కణాల ద్వారా. మరోపక్క లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు అని సోదమ్మ ద్వారా తెలుసుకుంటారు అరవింద వాళ్ళు. మరి ఇవన్నీ పరిణామాల్లో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? లక్ష్మికి నిజంగానే కవల పిల్లలు పుట్టారు, వాళ్ళెవరో కాదు ఇంట్లో ఉన్న లక్కీ జున్నునే అని అరవింద ఏ రకంగా ఎప్పుడు తెలుసుకోబోతుంది? మనీషా ఇక తాను తీసుకున్న గోతులో తానే పడిందనే చెప్పాలి. ఎందుకంటే ఇక మిత్ర తండ్రి కాకుండా కాలేజ్ మేట్ తండ్రి అయ్యాడు కాబట్టి. ఇది friends latest episode. Next episodes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.